ఓం వటవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు శంకర భగవత్పాదాచార్య నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్రములు భాగం 10, శంకర భాష్యం ప్రస్తావన భాగం 10. ఆస్తిక దర్శనాల్లో ఐదవది పూర్వ మీమాంసా దర్శనం. వేదాల పూర్వభాగాలను ఆధారంగా చేసుకుని బయలుదేరిన శాస్త్రానికి పూర్వమీమాంస అని, వాటి ఉత్తర అంటే బ్రాకెట్లో చివర భాగాలను ఆధారంగా చేసుకుని బయలుదేరిన శాస్త్రానికి ఉత్తర మీమాంస లేదా వేదాంతమని పేర్లు. పూర్వమీమాంసా దర్శన ప్రవర్తకుడు జైమిని మహర్షి. ఇది ప్రధానంగా కర్మకాండను సమర్థించడానికి ఆవిర్భవించిన శాస్త్రం. జైమిని రచించిన సూత్రాలకి శబరస్వామి భాష్యం రచించారు. ఆ భాష్యానికి ప్రభాకరుడు, కుమారిభట్టు వ్యాఖ్యానాలు రాశారు. ప్రధాన విషయాల్లో ఐకమత్యం ఉన్న కొన్ని అంశాలలో వీరిద్దరికీ అభిప్రాయ భేదాలున్నాయి. అందుచేత పూర్వమీమాంసలో ప్రధానంగా ప్రభాకర మతం, భాట్ట మతం అని రెండు మతాలు ప్రసిద్ధిలోనికి వచ్చాయి. భాట్ట మతానికే అత్యధికమైన ప్రచారం ఉంది. ప్రాభాకరులు ప్రత్యక్షం, అనుమానం, ఉపమానం, శబ్దం, అర్ధాపత్తి అనే 5 ప్రమాణాలు అంగీకరించగా భాట్టులు అనుపలబ్ధి అనే 6వ ప్రమాణం కూడా అంగీకరించారు. ఓకే, మళ్ళీ చదువుదాం. ప్రభాకరులు ప్రత్యక్షం, అనుమానం, ఉపమానం, శబ్దం, అర్ధాపత్తి అనే 5 ప్రమాణాలు అంగీకరించగా భాట్టులు అనుపలబ్ధి అనే 6వ ప్రమాణం కూడా అంగీకరించారు. దేవదత్తుడు బలిసి ఉన్నాడు, అతడు పగలు భోజనం చేయడు అన్నప్పుడు అతడు బలిసి ఉండటాన్ని బట్టి రాత్రి భోజనం చేస్తాడని తెలుసుకుంటాం. ఈ విధంగా ఒక ఫలితాన్ని బట్టి దాని కారణాన్ని ఊహించడం అర్ధాపత్తి. ఓహో, ఇక్కడ ఘటం లేదు, ఉంటే కనపడేది కదా అన్నప్పుడు ఘటం లేదని చెప్పడానికి ప్రమాణం అది అక్కడ కనపడకపోవడం, ఇది అనుపలబ్ధి ప్రమాణం. మళ్ళీ చదువుతున్నా. ఒక ఫలితాన్ని బట్టి దాని కారణాన్ని ఊహించడం అర్ధాపత్తి. ఇక్కడ ఘటం లేదు, ఉంటే కనపడేది కదా అన్నప్పుడు ఘటం లేదని చెప్పడానికి ప్రమాణం అది అక్కడ కనపడకపోవడం, అది అనుపలబ్ధి అంట. అనుపలబ్ధి అంటే ఇది కారణం ఊహించడాన్ని అర్థాపత్తి, అక్కడ లేదని కనిపించడాన్ని అనుపలబ్ధి ప్రమాణం. మీమాంసా సిద్ధాంతం ప్రకారం వేదాలు అపౌరుషేయాలు, అనగా పురుష నిర్మితాలు కావు, ఇవి అనాదిగా వస్తున్నాయి. అందుచేత వీటిలో పురుష బుద్ధికి సంబంధించిన దోషాలేవి ఉండటానికి అవకాశం లేదు. అందుచేత ఇవి పరమ ప్రమాణం. ఇలా చేయాలి అని వేదంలో విధించిందంతా ధర్మం.
ఇలా చేయకూడదు అని నిషేధించింది అధర్మం. అందుచేత వేద విహితాలైన స్వధర్మాలను బ్రాకెట్లో కర్మలను ఆచరిస్తూనే ఉండాలి. ఇలా స్వధర్మానుష్ఠానం చేయగా చేయగా కర్మబంధాలన్నీ నశించి మోక్షం లభిస్తుంది. మోక్షం అవిచ్ఛిన్నానంద రూపమైన దని కొందరు మీమాంసకుల అభిప్రాయం. స్వధర్మానుష్ఠానం చేత జన్మరాహిత్యం, తద్వారా సర్వదుఃఖ వినాశనం కలుగుతుందని మరికొందరి మతం. ప్రాచీన మీమాంసకులు స్వధర్మానుష్ఠానం చేత స్వర్గం లభిస్తుందని అంగీకరించగా, తరువాత వారు నిష్కామ కర్మ చేత మోక్షం కలుగుతుందని అంగీకరించారు. ఆత్మ జన్మ మరణరహితం ఆత్మ జన్మ మరణరహితం నిత్యం. ఆత్మకు జ్ఞానం సహజం కాదు. ఈ ఆత్మ దేహేంద్రియాదులతో సంబంధించి ఉండి విషయాలను గ్రహించే సమయంలోనే జ్ఞానం కలుగుతుంది. దేహభేదాన్ని బట్టి జీవులు కూడా భిన్నులుగా ఉంటారు. కనబడుతున్న ఈ జగత్తంతా సత్యమైనది. దీనికి ఆది గాని అంతం గాని లేదు. అన్ని కాలాల్లోనూ జగద్ వ్యవహారం ఈ విధంగానే సాగుతూ ఉంటుంది. అందుచేత జగత్ సృష్ట్యాదుల నిమిత్తం భగవంతుడు ఒకడున్నాడని అంగీకరించవలసిన పనిలేదు. జీవుల కర్మలను అనుసరించి ప్రపంచంలోని పదార్థాలు పుడుతుంటాయి. కర్మయే సర్వశక్తి అయి లోక వ్యవహారాన్ని నడుపుతున్నది. మానవుడు ఇక్కడ చేసిన కర్మల చేత అతని ఆత్మలో ఒక శక్తి పుట్టుచున్నది. మానవుడు ఇక్కడ చేసిన కర్మల చేత అతని ఆత్మలో ఒక శక్తి పుట్టుచున్నది. దీనికి అపూర్వం అని పేరు. చేసిన కర్మ నశించిపోయినా జీవిని అంటు పెట్టుకుని ఉన్న ఈ అపూర్వం దేశాంతర కాలాంతరాలలో ఈ జీవునికి ఆయా ఫలాలు ఇస్తుంది. ఈశ్వరాస్తిత్వాన్ని అంగీకరించకపోయినా వేద ప్రామాణ్య స్థాపకులవటం చేత పూర్వమీమాంసకులు ఆస్తికులుగా పరిగణించబడుతున్నారు. పైన చూసిన విధంగా ఆస్తిక దర్శనాలన్నీ చాలా కాలం క్రితం ఆయా మునులు ఆచార్యులు రచించిన సూత్రాలతో ప్రారంభమైనట్లు చెప్పినా వాటి మూలాలు ఎంతో కాలానికి పూర్వమే వివిధ రూపాలలో ఉండి ఉండాలి. వాటిని ఆయా ఆచార్యులు సూత్ర రూపంలో నిబంధించగా తరువాతి ఆచార్యులు ఆ సూత్రాలకు భాష్యాలు, వాటిపై టీకోప టీకాదులుగా రచించడంతో ఒక్కొక్క దర్శనం అతి విస్తృత రూపంలో పెరిగిపోయింది. అందుచేత ఆయా దర్శనాలు ప్రస్తుతం లభ్యం అవుతున్న సూత్ర గ్రంథాలతోనే ప్రారంభం అయ్యాయి అని భ్రాంతి పడకూడదు. తమకు పూర్వమే బహుళ ప్రచారంలో ఉన్న సిద్ధాంతాలను తాము సూత్ర రూపంలో క్రోడీకరించినట్లు ఆయా సూత్రకారులే తమ దర్శనాల్లో సూచించి ఉన్నారు. అయితే ప్రస్తుతం లభించే అతి ప్రాచీన రూపాలు సూత్రాలే గాన ఈ శాస్త్రాలు సూత్రాలతో ప్రారంభం అయినట్లు చెబుతున్నాం.
సూత్ర సూక్ష్మోద్గమా భాష్య పోరా ది క్షేత్రవాహినీః టీకోప టీకాశాఖాఢ్య వందే శాస్త్ర మహానది అని వర్ణించిన ఏ ఒక్క శాస్త్ర మహానదిని చూచినా దాని విస్తృతిని తెలుసుకోవడానికి ఒక పురుషాయుషం సరిపోదు, ఒక మనిషి ఆయుష్ సరిపోదని. ఇంతటి విశాల దర్శన వాగ్మయం అది ఆస్తిక దర్శన వాగ్మయం కావచ్చు, నాస్తిక దర్శన వాగ్మయం కావచ్చు, ఒక్క భారతదేశంలోనే కనబడుతుంది. ఏదైనా ఒక్క దర్శనం తెలుసుకోవడానికే జీవితం అంతా సరిపోదంట అని ఒక్క భారతదేశంలోనే ఇలా కనపడుతుంది ఇది అని చెప్పుకొస్తున్నారు. అంటే ఇంతటి విశాల దర్శన వాగ్మయం మనకుందని చెప్తున్నారు భారతదేశంలో. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. 10వ భాగం సంపూర్ణం.